అలాంటి సమయంలో కూడా పంట వివిధ రకాలుగా ఒత్తిడికి గురి అవుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఉష్ణోగ్రతలు పెరుగుతాయో మనకు జనరల్గా కొన్ని వీటి యొక్క నష్టాన్ని కనుక చూసిన అవకాశం ఉంటుంది. సో దాన్ని రైతులు గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఎప్పుడైనా కూడా అక్టోబర్ 15 కంటే ముందు ఉష్ణోగ్రత స్థాయి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కూడా విత్తుకోకుండా ఉండాలి.
వంగడాలని ఇలా మనకు ఎంతో ఇబ్బంది పెడుతున్న చీడ పీడల్ని నివారించే కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా వ్యవసాయ శాస్త్రవేత్తలు చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులకు చేరువైతేనే ఆ ప్రయోగ ఫలితాలకు ఉపయోగం ఉంటుంది. లేకపోతే మాత్రం ఉపయోగం లేనటువంటి పరీక్షా ఫలితాలు మాత్రమే ఉంటాయి. అందుకని ఈరోజు గౌరవ మంత్రివర్యులు ఒక చక్కటి నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా గతంలోనే రైతు వేదికలను కట్టినారు.
మూలాన రజనలాగా ఉంటుంది కదా, దాని వలన ఏమన్నా ఇది అవుతుందా?
పొటాషియం నైట్రేట్ కరగట్లేదు అంటే దాంట్లో కొంచెం మీరు ఎసిటిక్ యాసిడ్ లాంటిది వేయండి. ఒక చిన్న ఎసిటిక్ యాసిడ్ అందులో ఫస్ట్ కలిపి దాని తర్వాత వాటర్లో, ఎసిటిక్ యాసిడ్ అంటే మామూలుగా బయట దొరుకుతుంది వెనిగర్ అని చెప్పొచ్చు. వెనిగర్ దాంట్లో కొంచెం మిక్స్.
వంగడాలని ఇలా మనకు ఎంతో ఇబ్బంది పెడుతున్న చీడ పీడల్ని నివారించే కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా వ్యవసాయ శాస్త్రవేత్తలు చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులకు చేరువైతేనే ఆ ప్రయోగ ఫలితాలకు ఉపయోగం ఉంటుంది. లేకపోతే మాత్రం ఉపయోగం లేనటువంటి పరీక్షా ఫలితాలు మాత్రమే ఉంటాయి. అందుకని ఈరోజు గౌరవ మంత్రివర్యులు ఒక చక్కటి నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా గతంలోనే రైతు వేదికలను కట్టినారు.